ఘనంగా మాజీ మంత్రి వేణు పుట్టినరోజు వేడుకలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలోని సోమవారం రాత్రి మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ స్వగృహం నందు ఆయన పుట్టినరోజు వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. వేణుగోపాలకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఉదయం నుంచి భారీ సంఖ్యలో ఆయన స్వగృహానికి తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భారీ ఎత్తున బాణసంచాలు కాల్చి సందడి చేశారు. అభిమానుల కోలాహలం, ఆనందోత్సాహాల నడుమ వేణు భారీ కేక్ ను కట్ చేసి అభిమానులకు, వైసీపీ నాయకులకు పంపిణీ చేశారు. హ్యాపీ బర్త్డే వేణన్న, జై జగనన్న, జై వేణన్న అంటూ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తన పుట్టినరోజును ఎంతో అభిమానంతో వేడుకల్లా నిర్వహించి శుభాభివందనాలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి, అభిమానులందరికీ వేణుగోపాలకృష్ణ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
రామకృష్ణ తారా రే.
Okay sir.
ఆశాజ్యోతి, నిస్వార్థ రాజకీయ పరుడు, మరి మనందరి ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డైనమిక్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నాం. జై జై.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుతూ ఈరోజు మన డేరింగ్ డాషింగ్ డైనమిక్ వేణన్న గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇది చేసిన సేవలు మా రామచంద్రపురం ఎప్పుడూ గుర్తుండిపోయేలాగా, అలాగే ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
మొట్టమొదటిసారిగా సేవ, స్వేచ్ఛ, స్నేహ అనే పదానికి ఊపిరిపోసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటివి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాము. జై
వేణన్న.
అలా ఉండగానే కేక్ కట్ చేద్దాం.
కట్ చేసేద్దాం.
అలా అందరూ అలాగ ఉండండి కలవకండి.
స్పూన్ పెట్టరా?
ఇచ్చేయండి, ఎవరి స్పూన్ వాళ్ళకి ఇచ్చేయండి అన్న.
స్పూన్ నాకు వదిలేండి.
తినేసాక వాడు.
డేరింగ్ డాషింగ్ డైనమిక్ వేణన్న గారికి మరొకసారి.